ఒకరోజు ఒంటిగోడే, కానీ అతను మహాసముద్రమై మహాప్రళయం అయిపోయి ఈ రోజు ప్రపంచం అంతా కూడా ఆయన గురించి తెచ్చుకుంది. అలాంటి వ్యక్తి ఈ రోజు అలాగే ఈయన కూడా ఎన్ని ఇరవై నాలుగు మనకున్న ఇరవై ఆరు రాష్ట్రాల్లోని కూడా రమణమూర్తి గారు మహాజ్ఞానాన్ని మనకి అందించారు, అందరినీ ఐక్యం చేశారు, అందరికీ ప్రేమను అందించారు. ఈ రమణమూర్తి గారి గారు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని నేను పరిశోధన చేశాను. వాళ్ళు మంచిని తాగుతారా, మీకు బాత్రూమ్కి వెళ్ళే దారి చూపించాలా, లేదంటే మీకు పడుకోనే వసతులు ఉన్నాయా, మీరు అన్నం తిన్నారా తినలేదా, ప్రతిదీ కూడా ప్రతి వ్యక్తి కూడా పరిశోధించి ప్రతి వ్యక్తిని అడుగుతున్నారు. అంటే అది ఎక్కడి నుంచి వచ్చిందంటే అది ఆయన నేర్పనంటి గొప్ప తత్వం. అది అది ఆచరణ చెప్పడమే కానీ నీతులు చెప్పిన వాళ్ళు కోతుల కింద కొల్ల కొల్లల మంది కోట్లాది మంది జనులు. ఆచరించేవాడు అడవిలో పులిలాగా ఒక సింహంలాగా ఊరికి ఒకడు. అలాగా మన దేశంలోనే ఇతను ఒకడని నేను భావిస్తున్నాను. ఈ స్థితికి రానాక ఈయన మరణం దగ్గరికి ఎళ్ళు ఉంటాడని కూడా నేను గ్రహించుకున్నాను. నా అంత నాకు ఇలా చేయాలి అంటే చాలా కష్టమైన పని. ఒక ముస్లిమ్స్ హిందూ మతములతో కలిసి మాట్లాడితే అనేక మంది వాళ్ళ యొక్క చర్చలు పెడతారు. ఒక హిందువుడు ముస్లింతో ఉంటే వాళ్ళు కూడా అదే మాట్లాడుకుంటారు. కానీ వీటిలన్నింటినీ వివరించి ఇక్కడికి ముస్లిం సోదరులందరూ కూడా వచ్చారు. వీళ్ళు కూడా మన ఐక్యతనే. మనం అందరమే కూడా భారతమాత బిడ్డలమే. భారతమాతను ఒకప్పుడు దేవభూమి అని అనేవారు. ఈ భారతమాత పేరు దేవభూమి. యావత్ ప్రపంచంలోనే భారతదేశంకి వచ్చే ఎవరైనా మోక్షాన్ని పొందగలుగుతాడు, దైవ తత్వాన్ని తెలుసుకుంటాడు. యేసుక్రీస్తు అంతటి వాడు కూడా మన దేశం వచ్చాడు. మన దేశంలోనే తెలుసుకుని తన సత్యాన్ని ప్రబోధం చేశాడు. ఏం చెప్పాడు ఆయన? నా ప్రియ సహోదరులారా, మోసపోకండి. శ్రేష్టమైన ప్రతి పదార్థము, సంపూర్ణమైన ప్రతి వరము పర సంబంధమైన జ్యోతిర్మయుని వద్ద నుంచే వస్తుంది. జ్యోతిర్మయుడు అంటే ఎవరు? అణువు అణువులలో అంతర్భూతుడై సత్యము నిత్యము సదా ప్రకాశించేవాడు. ఇతను సత్యము సత్యము కాబట్టి ఇప్పుడు పెద్ద ఆయన చెప్పాడు కదా, సత్యస్వరూపుడు ఈయన సత్యానికి కట్టుబడి ఉంటాడు. అతడు ధనికుడా నిరుపేద అనే భావనే లేదు ఈయనలోని. ఇలాంటి వ్యక్తి దొరకడం చాలా అరుదుగా మనకి. కానీ మనం ఎంతో అదృష్టవంతులం అయితే కానీ రమణమూర్తి గారు లాంటి వ్యక్తి ప్రేమ మనకి పొందలేము. ఇది నేను వీడియోలో చూసి మా తమ్ముళ్ళు ఈ ప్రసాద్ రమణ వీళ్ళ చేత అడిగితే ఫలానా దగ్గర అని చెప్తే నేను వెళ్దాము, కలుద్దాము, మాట్లాడదాము, ప్రపంచం అంతా కలిసి ఉండాలి, మన విశ్వశాంతి ఐక్యత కాబట్టి అందులో చేస్తే మనం కూడా వెళ్ళొచ్చు అని మేము వచ్చామండి ఇక్కడికి. మనకి మతాలు కులాలతో మతమని పంజరమని కులమని కుళ్ళు ఉండని చేరిన వాడు సత్యమని గ్రహించలేడు.
యేసుక్రీస్తు బుద్ధుడు అంటాడు, స్వదేశీ మీద అహోరాత్రులు నేను ప్రకాశిస్తున్నాను, నేను ఇన్ని సంవత్సరాలు తపస్సు చేశాను, ఎవడో నాకు కనిపించలేదు దేవుడు అనేవాడు. ఒక శబ్దం, ఓంకార శబ్దం, అందులో ఒక తేజస్సు కనిపిస్తుంది అన్నాడు. దాన్నే క్రీస్తు అంటాడు, ఆది అందు శబ్దము, శబ్దము దేవుని యందు లోకముకి నేను వెలుగయ్యాను అన్నాడు. దాన్నే రసూలు వారు అంటారు, అవల్ కల్మ ఆది, కల్మ అంటే శబ్దం, నూరల్లా లోకమంతా తీసేసేయని చెప్పాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర నుంచి మనం క్లాసులు చిన్నప్పుడు ఎల్కేజీకి వెళ్తాము, తర్వాత రెండు మూడు పది అలా చదువుకుంటూ పోతుంటాము. అలాగే ఈ జ్ఞానం కూడా మనోవాక కర్మలు అంటే ఒకటో తరగతి, తర్వాత వర్ధమాన మహావీరుడు, తర్వాత బుద్ధుడు అహింసను ప్రబోధ, ప్రతి జీవిని ప్రేమించడం అని నేర్పించాడు మనకు. అంటే ప్రతి వారిని మనం ప్రేమించినప్పుడు మనకి ప్రేమే ఉంటుంది, మనలో ఈర్ష్యాద్వేషాలు ఉండవు. అది నేర్చుకోమన్నాడు. అప్పుడు క్రీస్తు వచ్చి పాపము చేయని మానవుడు ఇహమందు ఒక్కడునూ లేడు, ప్రతివాడు ఏదో సమయంలో చేస్తాడు, కానీ ప్రార్థన చేయండి రా ఇది పైన అన్నాడు. దాన్ని మహమ్మద్ రసూల్ వారు వచ్చి దైవస్థానికి స్థిరమన్నాడు. నమాజు చేసేటప్పుడు వాడు రాజ్యాన్ని పరిపాలించే రాజు అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు, ఉండొచ్చు, వెనకాల వస్తే వెనకాలే ఉండాలి, ఎదురొస్తే ఎదురొస్తే. అది ముస్లిమ్స్ నమాజులు స్థిరం చేశాడు. అందుకే మనం ఎవరన్నా వస్తే హిందువులు ఆ ఎవరు వస్తే తీసుకొచ్చేస్తాం మనకి, కానీ ప్రార్థనలో వాడు ఎవరైనా సరే వెనకొస్తే వెనకుండాలా, ఎదురొస్తే ఎదురుండాలా. దైవత్వానికి స్థిరం చేసింది మహమ్మద్ రసూల్ వారు. ఆరు సార్లు నమాజ్ చేయమని ఆయన ఆజ్ఞాపించాడు. అలాంటి ప్రభువుకి బిడ్డలు మనము అందరివి కూడా. మహమ్మద్ రసూల్ వారు మనవారే, యేసుక్రీస్తు మనకి మన కోసమే వారి శరీరం దారిపోసాడు. అలాగే జొరాష్ట్రుడు కూడా వీటితో పొడిపించుకున్నాడు. బుద్ధ భగవాన్ని వనంలో కొట్టారు, క్రీస్తుకి సెలవేశారు, మహమ్మద్ రాళ్ళతో కొట్టారు, ఇలా షిరిడి సాయిబాబాని బుర్రబద్దలు కొట్టారు, బ్రహ్మంగారికి శేషం ఇచ్చారు, సాధ్యాన బాబాకి నారాయణ మహారాజు బాబాదాను ఉపాసని మహా షిరిడి సాయిబాబా అవతార మెహర్ బాబా నలభై నాలుగు సంవత్సరాల మౌనం చేసి యావత్ ప్రపంచము తిరిగాడు. ప్రేమతో మౌనంతో ప్రేమను జయించండి అన్నాడు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. కానీ రమణమూర్తి గారు స్థిరం చేసినట్టు ఈ ఐక్యతని మనందరినీ కూడా తలకు చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ నేను హృదయపూర్వకంగా మీ శిరస్సు ఉంచి మీ పాదాలకు ప్రణామం కోరుకుంటున్నాను. ఎందుకంటే దేశం ఐక్యత లేకపోయినప్పుడు నాలుగు యుగాలు ఉన్నాయి మనకి. మనిషికి కూడా నాలుగు అవస్థలు ఉన్నాయి. ఆటలతో బాలయుగము, ఆనందముతో యమనము, కోరికలతో కమారు, మృత్యువుతో వృద్ధాప్యం గతించిపోతుంది. అలాగే సృష్టికి నాలుగు అవస్థలు ఉన్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగము. ఇది కాలపురుషుడి చతుర్థావస్థ అంతిమ గడియము. ప్రళయం వస్తుంది. ఆరు కల్పాంతాలు అయిపోయి మళ్ళీ ఏడవ కల్పాంతం రెడీలో ఉందంట. అది పురాణం చెప్తుంది, బైబిల్ చెప్తుంది, ధర్మపదం చెప్తుంది, భగవద్గీత చెప్తుంది.
పురాణంలో ఉంటుంది కదా, అమ్మ తండ్రి ఇది మేము భూమి విడిపోతుంది, మేము భూమిలో పోతున్నాము, మేము నిత్యం ఆరుసార్లు ప్రార్థన చేస్తున్నాం కదా, మమ్మల్ని రక్షించమంటే పెదమనసుతో చేసిన ప్రార్థన నాకు వినిపించదు అన్నాడు ఆయన. ఎవరైతే హృదయపూర్వకంగా నన్ను పిలుస్తారో వాళ్ళని నేను రక్షిస్తానంటాడు. అందుకు జై జై బాబా, జై జ్యోతి జగజ్యోతి, జై భారత్, జై భారత్, జై భారత్. విశ్వమంతా ఈ జై భారత్లో కలాలని మనందరం హృదయపూర్వకంగా మనల్ని సృష్టించిన సృష్టికర్తకు ప్రార్థన చేద్దాం. మనము సృష్టించిన దేవుడు కాదు, మనల్ని సృష్టించి మనం రక్షించే వాడికి మనం ప్రార్థన చేద్దాం. ఈ విశ్వమంతా ఈ రమణమూర్తి గారు ఇచ్చినట్టు మహాజ్ఞానాన్ని పంచుదాం మనం. దానములు అన్నిటికన్నా జ్ఞానదానం ప్రధానమైనది, పవిత్రమైనది, పరిశుద్ధమైనది. అన్నదానము వస్త్రదానము ప్రధానమే కానీ అది ఆ పూటకే. కానీ ఇది ఇచ్చిన జ్ఞానము నిరంతరం పనిచేస్తుంటుంది. అది ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి వెళ్తానే ఉంటుంది. నూతిలో నీళ్లు తోడుతుంటే ఊరుతాయి, మనలో జ్ఞానం చెప్తుంటే మనకి కూడా పెరుగుతాం. జై జ్యోతి జగజ్యోతి, జై భారత్, జై భారత్, జై హింద్.